ఇక దానితో పాటుగా మరొక అంశం ఏది? అధికారుల ధర్మసత్రం జిహెచ్ఎంసి అక్రమార్కులకు పునరావాస కేంద్రంగా బల్దియా. వెయ్యి మందికి పైగా అక్రమతిష్ట, అవగాహన లేని విభాగాలలో పోస్టింగ్, గత ప్రభుత్వ హయాంలో పైరవీలతో రిటైర్డ్ అయిన సీట్లను కూడా వదలని ఆఫీసర్లు, డిప్యూటేషన్ ముగిసిన వారు ఇక్కడే కంటిన్యూ, ఫోకస్ పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం. నేను చెప్పలే, ఫస్ట్ అధికారి అనే టోన్ని చక్కగా సెట్ చేస్తే పాలనా వ్యవస్థ మొత్తం మంచిగా ఉంటుంది. మీకు తెలుసో లేదో దేశంలో రూపాయి అవినీతి జరగద్దు అంటే కూడా ఈ అధికారులు చక్కగా పనిచేస్తేనే. అధికారి అనే వ్యక్తి ఎవరైనా కావచ్చు, అది ఏది ఫ్యూన్ ప్రభుత్వ ఉద్యోగి, ఆఫీస్ బాయ్ నుండి మొదలు పెడితే ఇక ఎక్కడి వరకైనా కావచ్చు, సిఎస్ వరకు ఏడి వరకైనా కూడా వాళ్ళు నీతి నిజాయితీగా పనిచేస్తుంటారు. కానీ ఏది సాఫ్గా ఎక్కడ కూర్చున్నా నెలకు పది లక్షలు వచ్చేటట్టు సెట్ చేసుకొని కూకుంటున్నారట ఈ అధికారులు. ఎట్లా అంటే ప్రజల రక్తాన్ని ఇంకెట్లా తాగొచ్చు, ఎట్లా తాగితే బాగుంటుంది, ఇంకేం చేస్తే బాగుంటుంది అనే కోణంలోనే వీళ్ళు ఎక్కువగా ఉంటున్నారనేది చెప్పిన పరిస్థితి. ఇక మీకు అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఇరవై మంది ఐఏఎస్ అధికారులు శనివారం ట్రాన్స్ఫర్ అయ్యారు. ఇందుకు సంబంధించిన సీఎస్ ఉత్తర్వులు జారీ చేశారు. పెద్దపల్లి ఇక పూర్తి స్థాయిలో ఈ అంశాలన్నింటికి కూడా చూసిరు. సో మొత్తానికి అధికారులు ట్రాన్స్ఫర్ అన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి, జరగాల్సిన అవసరం కూడా ఉన్నది. ఇక దాంతో పాటుగా మరో అంశానికి సంబంధించి కూడా చూడాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎడవై ఇరవై మంది ఇదే మొత్తానికి కలెక్టర్లు వాళ్ళు వీళ్ళు అందరినీ బదిలీ చేస్తారు చేస్తారు. కానీ మీరు ఒకటి విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ కనబడుతున్న వైఆర్టీవీని మాత్రం ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి.